ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం జై గురుదేవ దత్త. ఓం జై గురుదేవ దత్త. ఓం శ్రీ గురుదేవ దత్త. సద్గురుదేవ దత్త. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః. మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. మనం ఈ ఇరవై నాలుగవ రోజున కలియుగంలో మొట్టమొదటి దత్త అవతారము అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ శ్రీ గురు దత్తాత్రేయ అవతారముగా పిలువబడేటువంటి శ్రీ గాణగాపూర్ శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి గురు మహారాజ్ వారి యొక్క దివ్య భవ్యమైనటువంటి చరిత్ర శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా శ్రీ టెంబే స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ గ్రంథము ఆధారంగా ఈ ఇరవై నాలుగవ రోజున మనం శ్రీ గాణగాపూర్ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య భవ్యమైనటువంటి చరిత్రలో ఉండేటువంటి అంశములు ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్పబడినటువంటి విశేషమైనటువంటి అంశములను శ్రీ గురువు యొక్క అనుగ్రహం చేత మనం ఈ రోజున తెలుసుకుంటున్నాం. గాణగాపూర్ యొక్క సమీపంలో కుమసి అనేటువంటి గ్రామంలో మూడు వేదములు అభ్యసించినటువంటి త్రివిక్రమ భారతీ స్వామి అనేటువంటి ఒక సన్యాసి ఉండేటువంటి వారు. ప్రస్తుతము మనం అందరము కూడా దర్శించుకునేటువంటి శ్రీ గాణగాపూర్ శ్రీక్షేత్ర శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క మఠం ఎక్కడైతే ఉన్నదో దాని యొక్క సమీపంలో కృష్ణా నదీ తీరంలో ఈ కుమసి అనేటువంటి ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో నివసించేటువంటి శ్రీ త్రివిక్రమ భారతీ స్వామి వారి యొక్క ఆ సన్యాసి ఉండేటువంటి వారి యొక్క చరిత్రని ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం.
ఆ శ్రీ త్రివిక్రమ భారతీ స్వామి వారు శ్రీగుని యొక్క కీర్తి ప్రతిష్టలు, శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క రాజవైభవములన్నీ కూడా చూచి వారిని దాంభికుడని, సన్యాసికి అంత వైభవం ఏమిటి అని నిందిస్తూ ఉండేటువంటి వాడు. భక్తుల ద్వారా ఈ సంగతి శ్రీగురునికి చెప్పి ఎలాగైనా కూడా అతని యొక్క అజ్ఞానం తొలగించమని కోరారు. శ్రీగురుడు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు అందుకు అంగీకరించి ఒకరోజు ఉదయమే మహావైభవంగా గాణగాపూర్ మఠం నుంచి ఊరేగుతూ కుమసి అనేటువంటి గ్రామ సమీపమున నదీ తీరానికి వచ్చి చేరారు. చేరగానే ఆ త్రివిక్రమ భారతి స్వామివారు నిత్యము కూడా నృసింహస్వామి వారిని ఉపాసన చేస్తూ ఉంటారు. వారు నృసింహ ఉపాసకులు. అలా ప్రతిరోజు కూడా వారు ఏకాగ్రతతో నృసింహ ఉపాసన మానస పూజ చేస్తూ ఉండేవారు. అయితే వారికి ఆ రోజు ఏమాత్రం కూడా ఏకాగ్రత కుదరకుండా నృసింహస్వామి వారి యొక్క మనోదృష్టికి గోచరించలేదు. వారి యొక్క మనోదృష్టిలో నిశ్చలత తప్పింది. నృసింహస్వామి వారి యొక్క దర్శనం వారి మనోదృష్టికి ఏమాత్రం కూడా గోచరించలేదు. అంతేకాకుండా నృసింహస్వామి వారికి బదులుగా నదీ తీరమునకు వచ్చి ఉన్నటువంటి శ్రీగురుడైనటువంటి శ్రీ గురు మహారాజ్ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దర్శనం వారికి లభించింది. వారి మనస్సులో ఆశ్చర్యపోతూ అప్పుడు త్రివిక్రమ భారతీ స్వామి ఆ నదీ తీరానికి వచ్చి చూశారు. అక్కడ ఉన్నటువంటి పరివారం అంతా కూడా అతనికి ఈ స్వామివారు శ్రీ గురు మహారాజ్తో వచ్చినటువంటి పరివారము అందరిలో కూడా నరసింహస్వామి రూపాలే గోచరించాయి వారికి. అంతా వారు అనగా త్రివిక్రమ భారతీ స్వామి వారు అసలు నిజమైనటువంటి శ్రీగురుడు ఎవరు అని శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారితో వచ్చిన వారిలో నిజమైనటువంటి శ్రీగురువు ఎవరు అని ఎవరో కూడా గుర్తించలేక మనస్సులో తప్పుకి తెలుసుకుని మనస్ఫూర్తిగా నమస్కరించి యథాస్థితిలో దర్శనమీయమని ప్రార్థన చేస్తూ స్తోత్రం చేశారు. అఖండ మండలాకారం వ్యాప్తంయేన చరాచరం తత్పదం దర్శితంయేన తస్మై శ్రీ గురవే నమః. అలా యథాస్థితిలో దర్శనీయమని ప్రార్థన చేస్తూ స్తోత్రం చేశారు. కాబట్టి అనన్యమైనటువంటి గురుభక్తి కలిగినటువంటి ఎవరైనా కూడా గురువుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే వారు భక్తుల యందు ఎంతో వాత్సల్యము కలిగినటువంటి వారు. కాబట్టి గురువు ఎప్పుడూ కూడా సదా శిష్యులు యందు వాత్సల్యము కలిగి ఉంటారు. అంతా శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు అతని యొక్క భ్రాంతిని తొలగి భక్తుల చేత సకల సేవలు అందుకున్నటువంటి శ్రీగురుడు దర్శనమిచ్చారు. వారికి తనను నిందించినటువంటి కారణం ఏమిటి అని చెప్పమన్నారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు త్రివిక్రమ భారతీయ స్వామి వారి సన్యాసి అనేటువంటి స్వామి వారిని అడిగారు ఈ ప్రశ్న. అప్పుడు త్రివిక్రమ భారతి శ్రీగురుని యొక్క దైవత్వాన్ని గుర్తించి తన యొక్క అజ్ఞానాన్ని మన్నించమని ప్రాధేయపడి ఆశీర్వదించమని కోరుతూ భక్తితో స్తోత్రం చేశారు. అలా శ్రీగురుడు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు అతని యొక్క భక్తికి మెచ్చి ఆశీర్వదించి తిరిగి గాణగాపూర్ చేరుకున్నారు అని ఈ ఇరవై నాలుగో అధ్యాయంలో స్వామివారు టెంబే స్వామివారు రచించినటువంటి గ్రంథంలో తెలుపబడింది అని తెలియజేస్తూ, ఎవరైనా కూడా గురువు యందు అనన్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఉండాలి, కానీ ఏమాత్రం కూడా సంశయం పనికిరాదు. ఎటువంటి గురునింద కూడా చేయకూడదు. ఆ గురునింద కనుక చేసినట్లయితే వారిని దేవతలు కూడా కాపాడలేరు అని శాస్త్రం తెలియజేస్తూ ఉంటుంది. కానీ శ్రీ గురు మహారాజ్ అని పిలువబడేటువంటి శ్రీ దత్త అపర దత్తావతారమైనటువంటి సాక్షాత్ శ్రీపాద శ్రీవల్లభ స్వరూపమైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు కరుణించి వారి దగ్గరికి స్వయంగా తానే వెళ్ళి ఆ కుమసి అనేటువంటి గ్రామానికి ఎక్కడైతే త్రివిక్రమ భారతీ స్వామి వారు ఉన్నారో అచ్చటికే వెళ్ళి వారి భ్రాంతులని సంశయములను కూడా తొలగించి వారికి జ్ఞానోదయాన్ని కలిగజేశారు అని ఈ అధ్యాయంలో చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇప్పటికీ కూడా మనం కుమసి గ్రామంలో కనుక వెళ్ళినట్లయితే అక్కడ ఇటీవలే చాలామంది పెద్దలు, దత్తభక్తులు అనేక మంది అతడికి వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణ చేస్తున్నారు. అలాగే గురు చరిత్రను కూడా ఆ కుమసి గ్రామంలో కృష్ణా నదీ తీరం ఒడ్డున ఇప్పటికీ కూడా మనం గమనించవచ్చు. అక్కడ ఒక చిన్న మందిరం ఉంటుంది. ఎక్కడైతే త్రివిక్రమ భారతీ స్వామి వారు వచ్చారో, త్రివిక్రమ భారతీ స్వామి వారికి జ్ఞానోదయం చేయడం కోసం శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు వచ్చారో అక్కడ గుప్తమైనటువంటి పాదుకలు ఇప్పటికీ మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. అందుకనే చెబుతారు పెద్దలు, పిఠాపురంలో శ్రీ శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారి యొక్క సగుణ ఉండేటువంటి పాదుకలు సగుణ పాదుకలు, గాణగాపూర్ శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క శ్రీక్షేత్ర శ్రీ గురు మఠంలో ఉండేటువంటి పాదుకలు నిర్గుణ పాదుకలు, కుమసి గ్రామంలో కృష్ణా నదీ తీరం ఒడ్డున ఉన్నటువంటి పాదుకలు అదృశ్య పాదుకలు అని చెబుతారు. అక్కడ మనం ఎవరైనా వెళ్ళినట్లయితే, దర్శనం చేసుకున్నట్లయితే చాలా ఆ కుమసి గ్రామంలో ఉండేటువంటి ఆ స్వామివారి యొక్క మఠం దగ్గర నుంచే సుగంధ పరిమళ ద్రవ్య వాసనని మనం గమనించవచ్చు, అనుభూతి చెందవచ్చు. స్వామివారి యొక్క ఉనికిని మనం అనుభూతి చెంది వారికి అనుగ్రహం మనం అనుభవించగలం. ఇది భక్తులు ఎవరికి వారు తెలుసుకోవాల్సింది అని తెలియజేస్తున్నాం. ఇప్పటికీ కూడా ఆ అదృశ్య పాదుకలు చాలామంది అక్కడికి వెళ్ళి ఒక బింబ రూపంలో, ఫోటోల రూపంలో వారు ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి మనం కూడా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు, వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు, పూజా మందిరంలో కూడా మనం ఆ అదృశ్యమైనటువంటి శ్రీ గురుపాదుకలను మనం ఇంట్లో ఉంచుకుని చక్కగా పూజించుకోవడానికి అవకాశంగా వారు మన అందరికీ కూడా అందజేస్తున్నారని కూడా మేము తెలియజేయడానికి ఎంతో ఆనందిస్తున్నాం. ఒక త్రివిక్రమ భారతీ స్వామి వారినే కాదు, మన అందరినీ కూడా అనుగ్రహించడం కోసం స్వామివారు అక్కడ అదృశ్య పాదుకలు పెట్టారు. అక్కడ దివ్యమైనటువంటి స్వామివారి యొక్క ఉనికి ఇప్పటికీ కూడా మనం అనుభూతి చెందవచ్చు అని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.